అసలు ఆ రోడ్లేంట్రా బాబు, వాటిని రోడ్లు అంటారా? అసలు అక్కడ రోడ్డు ఎక్కడుంది? ఒకప్పుడు రోడ్డు ఉండేది అన్నట్టుంది. ఈ పాటికి ఈ ఫోటోలు చూసి మీకు అర్థమైపోయి ఉంటుంది అది ఆంధ్రప్రదేశ్ అని, అవి ఆంధ్రప్రదేశ్ రోడ్లని. ఒకప్పుడు అక్కడ రోడ్లు ఎలా ఉండేవో గుర్తుందా? ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా ఒకేసారి గతం మర్చిపోయారా? లేకపోతే ఎక్కడ పడితే అక్కడ దొరికే గంజాయి, వైజాగ్ పోర్టుకు వచ్చిన డ్రగ్స్ కానీ వేసేస్తున్నారు అందరూ. రోజు ఆ రోడ్ల మీద ఎలా తిరుగుతున్నారా బాబు ఇన్ని సంవత్సరాల నుంచి? రోడ్లంటే అభివృద్ధి, రోడ్లంటే నాగరికత, రోడ్లంటే ప్రగతి. ఆర్టీసీ బస్సు మీద ఉండే సింబల్ ఎప్పుడైనా చూసారా? బస్సు చక్రం ప్రగతికి చిహ్నం అని. అవును, చక్రం తయారు చేసినప్పటి నుంచే ప్రపంచంలో ప్రగతి స్టార్ట్ అయింది. బండి చక్రం సైకిల్ చక్రం అయింది, సైకిల్ చక్రం బైక్ చక్రం అయింది, అలాగే బైక్ చక్రం కారు చక్రం, బస్సు చక్రం, ట్రైన్ చక్రం, ఏరోప్లేన్ చక్రం అయింది. ఇవన్నీ కూడా చక్రం మీదే ఎగురుతాయి, తిరుగుతాయి, నడుస్తాయి, ఒక చోట నుంచి ఒక చోటకి వెళ్తాయి. అంటే మనుషులు కూడా ఒక చోట నుంచి ఒక చోటికి ట్రావెల్ చేస్తున్నారు. ప్రపంచం అంతా ఒక్కటైంది. అభివృద్ధి, నాగరికత ఒక చోట నుంచి ఇంకో చోటికి విస్తరించింది. ప్రపంచం ఒక కుగ్రామం అయిపోయింది. ఎక్కడ రవాణా మార్గాలు లేవో, రహదారులు లేవో అక్కడ నాగరికత లేనట్టే. అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో నాగరికత లేనట్టే, సమాజం వెనకబడినట్టే. రోడ్డు మార్గాలు, రవాణా మార్గాలు సరిగ్గా లేని దేశాలు ఇప్పటికీ ప్రపంచంలో వెనకబడే ఉన్నాయి. ఈ విషయాలు కూడా తెలియని సైకోలు అక్కడ రాజ్యం ఏలుతున్నారు. కాదు కాదు, సైకోలు ఓ సైకోని ఓట్లేసి గెలిపించుకున్నారు. అవును నిజమే, అతను కాదు సైకో, అతనికి ఓట్లేసి గెలిపించిన వాళ్ళు సైకోలు కాదు, అంతకు మించి. ఎందుకంటే ఇంకొకరిని హింసించి, బాధపెట్టి, గాయపరిచి ఆనందించేవాడిని సైకో అంటారు. అదే తనని తానే హింసించుకుని ఆనందించేవాడిని ఏమంటారు? ఇప్పటిదాకా తెలీదు, వినలేదు, చూడలేదు. ఇక మీదటే ఆ పదం కనిపెట్టాలి, అది కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలను చూసి. అన్ని కోట్ల మంది సైకోలు ఆ ఆంధ్ర రోడ్ల మీద తిరుగుతూ వాళ్ళని వాళ్ళు రోజు హింసించుకుంటూ ఎలా ఆనందిస్తున్నారు రా బాబు. నిజంగా వాళ్ళు సైకోలు కాదు, అంతకంటే ఎక్కువ కాదు, అసలు సైకోలు కూడా కాదు అనుకుంటే ఈసారి ఆ సైకోని గెలిపించకూడదు. అసలు మీకు విషయం తెలుసా? ప్రభుత్వం ప్రతి వాహనానికి రోడ్ ట్యాక్స్ వసూలు చేస్తుంది మనం రోడ్లు వాడుకున్నందుకు. అంటే రోడ్లు లేకుండా మీ దగ్గర వందల కోట్లు వసూలు చేస్తున్నాడు మీ అన్న. ఒక్కోసారి ఓ డౌట్ వస్తుంది, కొంపతీసి ప్రజలందరూ హెలికాప్టర్ల మీద కానీ తిరిగేస్తున్నారా వాళ్ళ నాయకుడిలాగే, లేక నిజంగానే జిల్లాకు ఎయిర్పోర్ట్ కానీ వచ్చేసిందా? ఏం అర్థం కావట్లేదు. ఆంధ్ర ప్రజలంటే చాలా తెలివైన వాళ్ళు అనుకునేవాడిని ఇంతకుముందు. ఇంత అనుకోలేదు. ఇప్పటికే రాష్ట్రం రోడ్లు అభివృద్ధి లేకుండా 40 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. మళ్ళీ ఓట్లేసి గెలిపించారనుకో ఇంకా రాష్ట్రాన్ని మర్చిపోవచ్చు. మోసం చేసినోడిది కాదు, మోసపోయినోడిది తప్పు. నేను ప్రజలనే అంటాను. ఇంకా మీ ఇష్టం, ఇకనైనా మారండిరా. ఇంక 20 రోజులే టైం ఉంది. లేకపోతే కొన్ని సంవత్సరాల తర్వాత ఒకప్పుడు అక్కడ ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రం ఉండేది, చాలా అభివృద్ధి చెంది ఉండేది, నాగరికత అక్కడ వెల్లివిరిసింది, అభివృద్ధి చెందిన సమాజం, మనుషులు ఉండేవాళ్ళు అని చెప్పుకోవాల్సి వస్తుంది. ఇక మీ ఇష్టం. అర్థమైందా? ఓకే.